ఇది దారి, నక్ష దారి. ఈ దారికి ఆనుకోనే మనకు మూడు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. ఇది బీటీ రోడ్ నుంచి కేవలం కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది మండలానికి, రఘునాథపల్లి మండలానికి ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జనగాం డిస్టిక్కి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది హైదరాబాద్ నుండి కేవలం వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ నుంచి అవుపించేదంతా మనకు బార్డర్. ఇది ఆ చెట్ల నుంచి ఆ చెట్ల వరకు అంతా బార్డర్. ఇది ఇది మొత్తం కల్టివేట్లో చేయలే ఈ ల్యాండ్. ఇది ప్యూర్ రెడ్ సాయిల్, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కల్టివేట్ చేయలే కాబట్టి తక్కువ ధరలో ఉంది. ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. రైతుకు డబ్బులు అవసరం ఉండడం వల్ల ఇది తక్కువ ధరలో అమ్మకానికి వచ్చింది మనకు. దీనికి మనం తక్కువ ధరలో ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళు ఛాన్స్ ప్రాపర్టీగా తీసుకోవచ్చు. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. నాలుగు మూలలు సమానంగా విలేజ్కి రెండు కిలోమీటర్ దూరంలో చాలా బాగుంటుంది ల్యాండ్. ఇది వాటర్ సోర్స్ ఏరియానే, కాకపోతే ఇందులో బోరు కానీ బావి కానీ ఏం లేదు. చుట్టుపక్కల వాటర్ సోర్స్ ఏరియా ఉంది. బోర్లు వేస్తే వాటర్ మనకు పడే ఛాన్స్ ఉంటుంది. ఇది తక్కువ ధరలో ఎక్కువ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకు ఇది అద్భుతమైన అవకాశం అనుకోవచ్చు. టైటిల్ పరంగా ఇది క్లియర్ టైటిల్ అండి. ఎటువంటి తగాదాలు కానీ లిటిగేషన్ కానీ ఏమీ లేవు. ఇది క్లియర్ టైటిల్, రైతు దగ్గర నుంచి డైరెక్ట్ అమ్మకానికి ఉంది. రైతు చెబుతున్న ధర పదిహేను లక్షలు మాత్రమే. ఇంకా సిట్టింగ్లో కూర్చునే అవకా తగ్గే అవకాశం, కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచే సిట్టింగ్ చేపించి మీకు ఈ ల్యాండ్ ఇప్పించడం జరుగుతుంది. తక్కువ ధరలో ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళు ఈ ల్యాండ్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవడానికి నా నెంబర్ కాల్ చేయండి. ఈ ల్యాండ్కి రైతు బంధు, కిసాన్ యోజన, కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు కూడా వర్తిస్తున్నాయి. ఇది హన్మకొండ వరంగల్ మామ్నూర్ క్యాంప్ కొత్తగా పడుతున్న ఎయిర్పోర్ట్ నుంచి కూడా కేవలం నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది చాలా.